హాయ్ అందరికీ నమస్తే, welcome to G J R Rangoli world అండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, దాని ద్వారా నోటిఫికేషన్స్ తొందరగా వస్తాయండి. అలాగే నేను నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, దయచేసి అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. నేను ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. దానికోసం రెండు గుప్పిళ్ళ పల్లీలు డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అలాగే మసాలా దినుసులండి, జీలకర్ర, కొబ్బరి, ఒక tomoto, ఎర్రగడ్డలు చిన్న ఒక ఐదు, తెల్లగడ్డలు ఒక ఇంచు అల్లం ముక్క, ధనియాలు, కరివేపాకు ఒక నాలుగు రెవ్వలండి. వంకాయలు రెడీగా పెట్టుకున్నానండి. ముందుగా పాన్ హీట్ చేసుకొని అందులోకి ఒక నాలుగు రెవ్వలు కరివేపాకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పచ్చి కరివేపాకు తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసి ఇలా కలర్ కొంచెం చేంజ్ అయిన వెంటనే అందులోకి కొద్దిగా ధనియాలండి, అలాగే చెక్క ఒక చెక్క, ఒక యాలక్క, అలాగే మూడు లవంగాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన వెంటనే ఇప్పుడు జీలకర్ర వేస్తున్నానండి.
జీలకర్ర కూడా వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలండి, ఫ్లేవర్ బాగా ఉంటుంది. అలాగే కొబ్బరి తురుముకున్న కొబ్బరి కొద్దిగా అండి, అది లాస్ట్లో కొబ్బరి లాస్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని అల్లం ఒక ఇంచు అల్లం ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే తెల్లగడ్డలు ఒక ఆరేడు రెవ్వలు వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలండి ఒక చిన్నవైతే మూడు నాలుగు, పెద్దదైతే ఒకటైతే సరిపోతుందండి. నేను చిన్నవి తీసుకున్నాను. అలాగే ఒక tomoto కట్ చేసి వేసుకుంటున్నానండి. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలండి, అవి వేసుకుంటున్నాను. అలాగే మనం ఇందాక కరివేపాకు మసాలా దినుసులు వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకున్నానండి. అలాగే మా రుచికి తగ్గట్టు కారం అండి, నేను ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. ఇది చక్కెర అండి, హాఫ్ టీ స్పూన్. ఇది ఆప్షనల్ అండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది వంకాయలకి. ఒక హాఫ్ టీ స్పూన్ oil అండి, one and half teaspoon oil వేసుకుంటున్నాను. అలాగే పసుపు ఒక చిటికెడు పసుపు అండి. ఉప్పు మీ రుచికి తగ్గట్టు ఉప్పు అండి. కల్లుప్పు వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వంకాయలు ఇలా మధ్యలోకి చీల్చుకొని నాలుగు సైడ్లు కట్ చేసి పెట్టాలండి. అలాగే ఏదన్నా పుచ్చిపోయింది ఉందా అని చూసుకోవాలండి. ఓపెన్ చేసి నీట్గా అట్లే వాటర్లో వేసుకోవాలండి వంకాయలు ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఇందులోకి రుబ్బు పెట్టుకున్న మసాలా ఉంది కదా, అదంతా స్టఫ్ చేసుకోవాలండి. ఇలా అన్నిటికీ పెట్టుకోవాలండి. కొంచెం వాటరీగా అయింది, ఇంకొంచెం గట్టిగా చేసుకోవచ్చు మసాలా. నేను కొద్దిగా వాటర్ ఎక్కువ వేసానండి. ఇలా అన్నిట్లోకి స్టఫ్ చేసి ఉంచుకోవాలండి రెడీగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి oil వేసుకోవాలండి. ఒక నాలుగు టీ స్పూన్లు వేసుకోవాలండి. కొద్దిగా oil ఎక్కువే పడుతుందండి. దీని పేరే మా రాయలసీమలో నూనె వంకాయ అంటారండి, గుత్తి వంకాయ, నూనె వంకాయ అలా. oil బాగా హీట్ ఎక్కిన వెంటనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు బాగా చిటపటలాడాక అందులో ఒక చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, అలాగే కరివేపాకు బాగా వేగిన వెంటనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయలండి, మసాలా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకోవాలి. అన్నీ సర్దుకొని మూత మూయాలండి. మంట మీడియం టు సిమ్ పెట్టి మగ్గనివ్వాలండి బాగా. ఇలా కొద్ది ఒక ఐదు నిమిషాలు మగ్గిన వెంటనే రెండో సైడ్ తిప్పుకోవాలండి. వంకాయలు రెండు వైపులా బాగా నిదానంగా తిప్పుకొని కాల్చుకోవాలి అన్నీ. అలా రెండు వైపులా తిప్పు మగ్గిన వెంటనే ఇప్పుడు మసాలా వేస్తున్నానండి. మనం రుబ్బు పెట్టుకున్న మసాలా ఇంకా ఉంది కదా, అదంతా వేస్తున్నాను. ఈ గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మా స్టైల్లో. ఇలా మసాలా వాటర్ అన్నీ వేసానండి. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలనేది దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలని, మధ్య మధ్యలో మిక్స్ చేస్తూనే ఉండాలండి, తొందరగా అడుగు పట్టేస్తుంది. జాగ్రత్తగా ఒక్కొక్క నిమిషానికి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా oil వదులుతుందండి. బాగా oil వదిలిన వెంటనే బాగా మగ్గిపోయాయండి వంకాయలు కూడా. ఒక పది నిమిషాలు ఇప్పుడు
ఇలా పది నిమిషాలు అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలండి. ఇది చపాతీ, రొట్టె, రైస్లోకి బాగుంటుందండి. నేను చపాతీలోకి సర్వ్ చేశానండి. బాయ్ అందరికీ.